Sripada English Medium High School, South Mopuru. Sripada, Sripada, Sripada. ఈ నెల 14వ తేదీ ఆదివారం ఉదయం 9 గంటల నుండి ఉచిత హోమియో వైద్య ఆరోగ్య శిబిరం ప్రముఖ డాక్టర్ నాగ్ అక్షయ్ ఆదిత్ గారి ఆధ్వర్యంలో మన చుట్టుప్రక్కల ఉండే గ్రామాల ప్రజలందరికీ ఒక మంచి అపూర్వ అవకాశం కల్పిస్తుంది మన శ్రీపాద. శ్రీపాద కరస్పాండెంట్ రామసుబ్రహ్మణ్యం గారు పిల్లలకు మంచి చదువుతో పాటు వారి తల్లిదండ్రుల ఆరోగ్య సంరక్షణ కొరకు ఆలోచించి 14వ తేదీ ఆదివారం ఉదయం 9 గంటలకు ఉచిత హోమియో వైద్య శిబిరం ఏర్పాటు చేస్తున్నారు. ఈ సందర్భంగా మీ గ్రామమునకు మా శ్రీపాద స్కూల్ బస్ వచ్చి మిమ్ములను స్కూల్లో జరిగే ఈ వైద్య శిబిరంలో పాల్గొన్న తర్వాత మరలా తిరిగి మీ గ్రామంలో మా శ్రీపాద స్కూల్ బస్సులోనే తిరిగి మిమ్మల్ని వదిలిపెట్టడం జరుగుతుంది. ఇలాంటి మంచి అవకాశం ప్రతి ఒక్కరూ సద్వినియోగపరుచుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఈ ఉచిత వైద్య శిబిరంలో మందులతో పాటు కొన్ని వైద్య పరీక్షలు కూడా ఉచితంగా చేయబడును. ఉచిత వైద్య శిబిరం మా Sripada English Medium High School, South Mopuru నందు శ్రీపాద కరెస్పాండెంట్ రామసుబ్రహ్మణ్యం గారి ఆధ్వర్యంలో, ట్రినిటీ హోమియో కేర్ వారి ఆధ్వర్యంలో ఫ్రీ హోమియో మెడికల్ క్యాంప్, ఉచిత హోమియో వైద్య ఆరోగ్య శిబిరం. ఈ వైద్య శిబిరం నందు డాక్టర్ టి నాగ్ అక్షయ్ ఆదిత్ గారు పాల్గొంటారు. Trinity Homeo Care Hospital branches: branch 1, Venugopalaswamy గుడి ఎదురుగా, శివాలయం సెంటర్ దగ్గర, Mulapeta, Nellore. Branch 2, RTO office దగ్గర, బివి నగర్, నెల్లూరు. వివరాలకు 8712171122. ఉచిత వైద్య శిబిరం మన శ్రీపాద English Medium High School, South Mopur, Nellore rural మండలం నందు తేదీ 2025 సెప్టెంబర్ 14వ తేదీన ఉదయం 9 గంటల నుండి వైద్య శిబిరం జరుగును. ఉచిత హోమియో వైద్య శిబిరం నందు అందించు వైద్య సేవలు: శ్వాసకోశ సమస్యలు, అలర్జీ, ఆస్తమా, జలుబు, దగ్గు, తుమ్ములు, సైనసైటిస్, హార్మోన్ల సమస్యలు, థైరాయిడ్, పీసీఓడి, డయాబెటీస్ వంటివి, కీళ్ల సమస్యలు, నడుము నొప్పి, మోకాళ్ల నొప్పి, రుమటాయిడ్ ఆర్థరైటిస్, చర్మ సమస్యలు, సోరియాసిస్, అర్టికేరియా, పులిపిర్లు, తామర, మొటిమలు, ఎగ్జిమా, జీర్ణకోశ సమస్యలు, కడుపు మంట, అజీర్తి, అల్సర్, పుల్ల తేపులు, వాంతులు, కిడ్నీ సమస్యలు, కిడ్నీ స్టోన్స్, యూటీఐ మొదలగు యూరిన్ సమస్యలు, మెదడు స్పైన్ సమస్యలు, మైగ్రేన్, తలలో గడ్డలు, ఫిట్స్, నరాల బలహీనత, మానసిక ఒత్తిడి, సయాటికా, సెక్స్ సమస్యలు, వీర్య కణాల లోపం, వారికోసిస్, నరాల బలహీనత మొదలగు సమస్యలకు మన శ్రీపాద ఇంగ్లీష్ మీడియం హై స్కూల్ నందు ట్రినిటీ హోమియో కేర్ వారి ఆధ్వర్యంలో డాక్టర్ టి నాగ్ అక్షయ్ ఆదిత్ గారు రోగులను పరీక్షించి ఉచితంగా మందులు అందజేసెదరు. Sripada English Medium High School, South Mopur, Nellore rural మండలం. సెల్ 7799988891. ముఖ్య గమనిక: ఉచిత హోమియో వైద్య ఆరోగ్య శిబిరం జరుగు స్థలం శ్రీపాద English Medium High School, South Mopuru, Nellore rural మండలం.
సంప్రదించవలసిన ఫోన్ నంబర్ 7799988891. తేదీ 2025 సెప్టెంబర్ నెల 14వ తేదీ, సమయం ఉదయం 9 గంటల నుండి.